రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల బదిలీలో భాగంగా ఆలయ అర్చకులను బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ endowment act eighty seven section one forty two ప్రకారం ఆలయాల్లో పనిచేసే అర్చకులను బదిలీ చేయరాదనే నిబంధన ఉన్నది. సదరు ఆలయ విశిష్టత సాంప్రదాయాలకు అనుగుణంగా పూజలు నిర్వహించాల్సి ఉండటంతో బదిలీ చేయరాదనే నిబంధన ఉన్నా ఏమాత్రం లెక్క చేయకుండా అవేమి అవేమి పట్టనట్లు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్న తీరు పలు వివాదాలకు కారణంగా నిలుస్తుంది. బదిలీలకు నిబంధనలు అడ్డు వస్తాయని భావిస్తున్న అధికారులు అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వకుండా మౌఖిక ఆదేశాలతో పూజారుల్లోనూ నలభై శాతం బదిలీల వ్యవహారం తెరమీదకి తేవడం కలకలం రేపుతుంది. బలవంతంగా బదిలీల కోసం ఆప్షన్లను అడుగుతుండటంతో ఆలయ అర్చకులు కలవరపడుతున్నారు. రాష్ట్రంలో ఒక్కో ఆలయంలో ఒక్కో విశిష్టత ఉన్నది. అక్కడి సాంప్రదాయం ప్రకారం అర్చకులు పూజలు నిర్వహిస్తుంటారు. అర్చకులను ఇతర దేవాలయాలకు బదిలీ చేయడం ద్వారా నిబంధనలకు తిలోదకాలు ఇచ్చేనట్టే అవుతుందని, ఇది సరైన పద్ధతి కాదని వెంటనే అర్చక బదిలీల నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తుంది. ఈ మేరకు ప్రముఖ శైవ క్షేత్రం దక్షిణ కాశీ వేములవాడ రాజన్న ఆలయ అర్చకులు సైతం దీనిపై ఆందోళన చెందుతుండగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని పలువురు తప్పుబడుతున్నారు. రేవంత్ ప్రభుత్వం అర్చకులను ఇబ్బంది పెట్టడం భావ్యం కాదన్నారు వేములవాడ రాజన్న ఆలయ అనువంశిక అర్చక సంఘం అధ్యక్షుడు భాజపా నేత ప్రతాప్ రామకృష్ణ. అసంబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దేవాదాయ శాఖ telangana లో ప్రధాన దేవాలయాలలో విధి విధానాలు ట్రాన్స్ఫర్స్ మీద జారీ చేసిన విషయం మనకు కూడా తెలిసిందే. అంటే ప్రత్యేకంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా ట్రాన్స్ఫర్లు చేస్తే, బదిలీ చేస్తే ఇక్కడ ఇబ్బంది లేదు. కానీ పదమూడు దేవాలయాలను ప్రాతిపదిక తీసుకొని అర్చకులకు బదిలీ అర్చకుల బదిలీలకు సన్నద్ధం చేస్తుందని తెలిసింది. ఈ పదమూడు దేవాలయాలు కూడా ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క ఆగమ శాస్త్రం, ఒక్కొక్క రకాలైన పూజలు అనేక రకాలుగా ఉంటాయి. ఈ కామన్ సిలబస్ కిందికి రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇటు వైష్ణవ దేవాలయాల అర్చనా విధానాలు వేరు, శైవ దేవాలయాల అర్చనా విధానాలు వేరు, అమ్మవారి బాసర అమ్మవారి దేవాలయ అర్చనా విధానాలు వేరు. ఇంకా ప్రత్యేకంగా తీసుకున్నట్టయితే చతుష్కాల పూజలు రాజరాజేశ్వర స్వామి దేవాలయాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ మంగళహారతులు, ఆ తంతు, ఆ విధి విధానాలు వేరే అర్చకులకు ట్రైనింగ్ ఇవ్వడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. మరి ఏ రకమైతే ప్రభుత్వం ఆలోచన చేస్తుందో దాన్ని ఉపసంహరించుకోవాలి. అంటే ఒక రకంగా పరిపాలన నడుస్తుంది కావచ్చు, అది కాకుండా మరి ఈ విధి విధానాలతోని సెంటిమెంట్స్ దెబ్బతింటాయి. కొన్ని వందల సంవత్సరాలకి వెళ్ళి కూడా హెరిడిటరీ అర్చకాస్ అనేక దేవాలయాల వంశపారంపర్య హక్కు రద్దయినా దానికి సంబంధించిన అక్కడే వంశపారంపర్య అర్చకులే దేవాలయాల పూజలు చేస్తూ ఉన్నారు, కైంకర్యాలు చేస్తూ ఉన్నారు, పూజా విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. మరి ఈ పరిస్థితి మనుగడకు ప్రశ్నార్థకంగా మారుతుంది కనుక వాటిని విరమించుకోవాలి. దేవాలయం ఇక్కడ తీసుకున్నట్టయితే మహాలింగార్చన, అసలు ఇక్కడ ఏ దేవాలయం లేదు. బాసర అమ్మవారి దేవాలయంలో రకరకాల పూజలు, కుంకుమార్చనలు, అక్కడ ఉన్న కుంకుమార్చన విధానాలు వేరు, ఇక్కడ ఉన్న కుంకుమార్చన విధానాలు వేరు. కొండగట్టు దేవాలయంలో జరిగే పూజా విధానాలు వేరు. ఫర్ ఎగ్జాంపుల్ కీసరగుట్ట తీసుకున్నట్టయితే అక్కడ తమ్మలి కమ్యూనిటీ ఏదైతున్నదో అక్కడ వాళ్ళు పూజారులు ఉంటా ఉన్నారు. మరి రకరకాల వైష్ణవ పూజారులు వేరే, తమ్మలి పూజారులు వేరే, జంగం పూజారులు వేరే, రకరకాల దేవాలు రకరకాల పూజలు చేస్తూ ఉన్నారు కనుక అది వాళ్ళకే పరిమితం చేయాలి కనుక ఈ ట్రాన్స్ఫర్స్ మీద ఉన్న ఆలోచన విధానం ఉంటే దాన్ని రద్దు చేసుకోవడం మేము కోరుతా ఉన్నాం.